ఏపీ ఉప ముఖ్యమంత్రి, ప్రముఖ నటుడు Pawan Kalyan అంతర్జాతీయంగా అరుదైన గుర్తింపు పొందారు. ప్రాచీన జపాన్ కత్తి యుద్ధ కళ అయిన కెంజుట్సులో ఆయనకు అధికారిక ప్రవేశం లభించింది. మార్షల్ ఆర్ట్స్ లో ఆయనకు మూడు దశాబ్దాలకు పైగా ఉన్న అనుభవం, ఇందులో చేసిన పరిశోధనలు, నిబద్ధతకు ఇది అద్దం పట్టింది. కెనిన్కై ఇంటర్నేషనల్ స్వర్డ్ ఇన్స్టిట్యూషన్ ఆయనకు ఈ గుర్తింపును ప్రదానం చేసింది. సినిమాల్లోకి రాకముందే Pawan Kalyan martial arts తో తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. చిన్నప్పుడే కరాటే, ఇతర యుద్ధ కళలలో శిక్షణ పొందారు. సాంకేతికంగా అత్యుత్తమ స్థాయికి చేరుకున్నారు. జపాన్ సమురాయ్ యుద్ధ సంప్రదాయాలపై పరిశోధన చేశారు. ఆయన యుద్ధ కళల పరిజ్ఞానం సినిమాల్లోనూ ప్రతిబింబించింది. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, తమ్ముడు, ఖుషి, అన్నవరం, ఓజీ చిత్రాల్లో యుద్ధ కళలను ప్రదర్శించారు. జపనీస్ సినిమాలకి పరిమితమైన మార్షల్ ఆర్ట్స్ ను తెలుగు సినిమా రంగానికి పరిచయం చేసిన మొట్టమొదటి hero Pawan. Pawan Kalyan martial arts కు చేసిన అంకిత భావానికి అనేక చారిత్రక గౌరవాలు దక్కాయి. సాంప్రదాయ జపాన్ మార్షల్ ఆర్ట్స్ లో అత్యంత గౌరవనీయమైన సంస్థ Sogo Budo Kanri Kai నుండి ప్రతిష్టాత్మకమైన ఐదో డాన్ అందుకున్న మొట్టమొదటి భారతీయ సినీ ప్రముఖుడు పవన్ కళ్యాణే. జపాన్ వెలుపల సోకే మురమాట్సు సెన్సాయ్ ఆధ్వర్యంలోని Takeda Shingen వంశంలోకి ప్రవేశించిన తొలి భారతీయుడు కూడా పవన్ కళ్యాణే. ఈ గుర్తింపు తమ అభిమాన నటుడికి దక్కడంతో పవన్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. పవన్ రియల్ మార్షల్ ఆర్టిస్ట్ అంటూ కొనియాడుతున్నారు.